హాయ్ అండి అందరికీ. ఇక్కడ మనం పైన ట్యాంకులు పెట్టుకుంటాం కదా, ఈ ట్యాంకులలో మనం బోర్ వేసినప్పుడు వాటరు అంతా పాకురు వస్తుంది కదా, ఆ పాకురు రాకుండానైతే మేము క్లాత్ అయితే ఒకటి కుట్టినాం పైకి పెట్టడం పైప్కి పెట్టడానికి. ఇప్పుడు మా ఆయన అయితే దాన్ని కడుతున్నాడు ఆ పైప్కి. అట్లా ఒకసారి అయితే ట్రై చేసినాం, సక్సెస్ అవుతుందా లేదా అని. ఇక్కడ లోపల పైప్ ఉంటుంది కదా, దానికి క్లాత్ని కట్టేసినామంటే మనకు బోర్ వేసినప్పుడు ఆ పాకురంతా వచ్చి అందులో ఆగుతుంది కసరా. మనం దాన్ని తీసేసి క్లాత్ని శుభ్రం చేసుకొని మళ్ళీ కట్టుకోవచ్చు. ఈ ట్యాంకులు ఇక దుమ్ము అనేది ఉండదు, ఊకే కడగడం చేయడం ఈ ట్యాంక్ అంతా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇక్కడ క్లాత్ అయితే కట్టేసినామండి. మీకు కనుక ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.